వివరంగా చెప్పినా కానీ అర్థం కాలేదని కొంతమంది ఇంకా అడుగుతున్నారు. ఆల్రెడీ వివరంగా వీడియో చేయడం జరిగింది. కొంతమంది సక్సెస్గా చేసుకొని మేము చేసుకున్నామని కామెంట్లు పెట్టారు వీడియో కింద. అలాగే మనకి వాట్సాప్లో రిప్లై ఇచ్చారు, మేము 10,000 పాయింట్లు సొంతం చేసుకున్నాము అని. సరే, మరొకసారి ఇంకొకసారి నేను విత్డ్రా చేస్తున్నాను ఇప్పుడు 50,000 పాయింట్లు. చూడండి, ఇది మన సేఫ్ పాల్ అండి. సేఫ్ పాల్ ఓపెన్ చేసుకొని ఫస్ట్ అంతే, ఆల్రెడీ మీరు రిజిస్టర్ అయ్యి అంతా పర్ఫెక్ట్ అయ్యాక దాన్ని ఓపెన్ చేసి ఈ లైట్ కాయిన్ అనేది ఆల్రెడీ సెలెక్ట్ చేసుకొని సేఫ్ పాల్లో అందులో సేఫ్ పాల్ అనే దాంట్లో ఇక్కడ ఏం చేయాలంటే మీరు ఇక్కడ టచ్ చేయాలండి. ఇక్కడ టచ్ చేసి ఫస్ట్ టైం లైట్ కాయిన్ మీరు సెలెక్ట్ చేయడానికి ఇక్కడ టచ్ చేసి ఇక్కడ కూడా సెర్చ్లో కొట్టి LTC కదా, LTC అని కొడితే ఇది వస్తుంది. ఇలా వచ్చినప్పుడు ఇక్కడ రైట్ మార్క్, అదే గ్రీన్ కలర్ టిక్ మార్క్ ఉంది కదా, అది మీరు సెలెక్ట్ చేస్తే మీరు అప్పుడు టిక్ మార్క్ పడిద్ది. అప్పుడు ఇక్కడ ఇలాగా కాయిన్ సింబల్ అది కనపడిద్ది. కనపడ్డప్పుడు దాన్ని ఓపెన్ చేస్తే రిసీవ్ అంటే ఇందులోకి ఈ ప్లేస్లోకి మనం లైట్ కాయిన్ తీసుకురావాలనుకుంటున్నాం కాబట్టి రిసీవ్ అనేది సెంటర్లో ఉంది చూసారా, రిసీవ్ నొక్కాలి. నొక్కాక అడ్రస్ని కాపీ చేసుకోవాలి. చేశాక మినిమైజ్ చేసి మనం ఏదైతే లైట్ కాయిన్ మైనర్ అని చెప్పి కొత్త వెబ్సైట్ ఈ పూట తెలియజేసామో 10,000 పాయింట్లు వస్తాయని, దాంట్లో రిజిస్టర్ అయిన తర్వాత దాన్ని ఇలా ఓపెన్ చేయాలి. ఓపెన్ చేశాక సైన్ ఇన్ అని ఉంటుంది. ఆల్రెడీ మీరు లాగిన్ అయ్యి అంటే సైన్ ఇన్ అయ్యి ఉండి అంతా రిజిస్టర్ చేసుకున్న తర్వాత సైన్ ఇన్ మెయిల్ ఐడి అన్ని పాస్వర్డ్ సేవ్ చేసి పెట్టుకుంటే ఇలాగా మెయిల్ అనేది టచ్ చేయగానే మెయిల్ ఇస్తాం, పాస్వర్డ్ దగ్గర టచ్ చేయగానే ఇలా వస్తుంది, పాస్వర్డ్ ఇస్తాం. సైన్ అప్ అని కొట్టగానే సైన్ ఇన్ అని కొట్టగానే సైన్ ఇన్ అయ్యాం. ఇప్పటి వరకు నా దగ్గర నా అకౌంట్లో లైట్ కాయిన్ ఒక కాయిన్ ఉంది, ఒక ఫుల్ కాయిన్ ఉన్నది, ఒక ఫుల్ కాయిన్ ఉంది నా దగ్గర లైట్ కాయిన్. ఓకే, ఇప్పుడు విత్డ్రా చేయాలి ఇందులో నుంచి. ఇందాక అక్కడ కాపీ చేసిన అడ్రస్సు ఇక్కడ ఇవ్వాలి. ఇచ్చాము, కంటిన్యూ కొట్టాము. కంటిన్యూ కొట్టిన తర్వాత ఇంకా నీకు ఎక్కువ లిమిట్ అంటే 50,000 పాయింట్లే వస్తుంది కదా, ఇంకా ఎక్కువ పెంచుకోవాలంటే నువ్వు అప్గ్రేడ్ అవ్వమని చెప్తుంది. సరే, అది ఓకే. మనం ఇప్పుడు విత్డ్రా అనే ఆప్షన్ ఉంది కదా, అది నొక్కాలి. నొక్కిన తర్వాత విత్డ్రా అవుతుంది ఇప్పుడు. అదిగోండి, విత్డ్రా కన్ఫర్మ్డ్ అని పడింది కదా, ఇక విత్డ్రా అవుతుంది. అయితే ఇందాకట్లాగే సేమ్ మనకి ఈ సేఫ్ పాల్ దగ్గరికి వస్తుంది. సేఫ్ పాల్లోకి ఆ విత్డ్రా అయ్యేది ఇక్కడికి వస్తుంది అన్నమాట. ఇందాక ఇక్కడ వచ్చిన పొద్దున విత్డ్రా, ఇందాక మార్నింగ్ చేసిన వీడియోలో విత్డ్రా చేసిన అమౌంట్ తీసేసుకున్నా. అదే మన నవరత్నాల లైట్ కాయిన్ సైట్లోకి ఆ వీడియోలోనే పంపించాం కదా. ఇప్పుడు ఇందులో 0 ఉంది చూశారు కదా, ఏం లేదు. ఇప్పుడు వస్తుంది. అది వస్తే ఎలా వస్తుంది? వచ్చినప్పుడు దానికి రిసీవ్ అని పడి గ్రీన్ కలర్ మార్క్ ఉంది కదా ఇక్కడ, అట్లాగా గ్రీన్ కలర్ మార్క్ పడిద్ది ఆ పక్కన. అది ఇప్పుడు వస్తుంది. వెయిట్ చేద్దాం, ఒక్క నిమిషం వెయిట్ చేయండి, నేను పాస్ చేస్తాను వీడియో. అదిగోండి, రిసీవ్ అని ఇక్కడ బ్లూ కలర్లో తిరుగుతుంది కదా పక్కన. అది అయ్యాక, అది కంప్లీట్ అయ్యాక గ్రీన్ కలర్కి వస్తుంది అది. ఇదిగోండి, ఇక్కడ పెండింగ్ అని ఉందా, అది కన్ఫామ్ అయిద్ది అన్నమాట. అంటే కంప్లీటెడ్ అని పడిద్ది, గ్రీన్ కలర్లో వస్తుంది. ఇప్పుడు రెడ్ కలర్లో ఉంది కదా, అది రాగానే పూర్తి అవగానే ఇక్కడికి వచ్చేస్తుంది. చూసారా, ఇట్లాగా ప్రతిసారి చెప్పుకుంటా ఇలాగ ఎంతమందికి అని చెప్పేది, మళ్ళీ పర్సనల్గా అడుగుతున్నారు. నేను అందుకని పోనీలే ఇంకా అర్థం కాలేదంటున్నారని మళ్ళీ మళ్ళీ ప్రయత్నం చేసి చెప్తున్నాను. రెండోసారి వీడియో తయారు చేసి పెడుతున్నాను కాబట్టి ఈ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను యూట్యూబ్లో, ఉపయోగించుకోండి. గుర్తుపెట్టుకోండి, సేఫ్ పాల్ వ్యాలెట్ క్రియేట్ చేసుకోండి. మనం మన వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. మనం డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ పెడతాను, ఆ నెంబర్కి రిప్లై ఇచ్చి వాట్సాప్లో మాకు నవరత్నాలు లింక్స్ పెట్టండి అని కానీ, లైట్ కాయిన్ డీటెయిల్స్ పెట్టండి, లింక్స్ పెట్టండి అని కానీ, లేదా మన free crypto currency WhatsApp channel link పెట్టండి అని కానీ మెసేజ్ చేస్తే నేను అన్ని వివరాలు మీకు తెలియజేస్తాను. మన ఛానల్ లింక్ కూడా పెడతాను. తద్వారా మీకు మొత్తం సమాచారం, రాబోయే సమాచారం, భవిష్యత్తులో అంతా మీకు బెస్ట్ సమాచారం అందిద్ది. ఇన్నాళ్లుగా మనం నవరత్నాల గురించి 18 రకాల గురించి తెలియజేసిన పూర్తి సమాచారం అంతా మన యూట్యూబ్ ఛానల్లో ఉంది. అలాగే మన వాట్సాప్ ఛానల్లో కూడా ఎన్నో ఆడియోలు, మెసేజ్ల రూపంలో కూడా ఉన్నది. అదంతా కూడా మీరు తెలుసుకోవచ్చు. ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
కంప్లీట్ అయింది, సక్సెస్. ఓకేనా? ఓకే, ఇప్పుడు కంప్లీట్ అయిపోయిందండి, వచ్చింది. ఇదిగోండి చూసారా, 0005 అని ఉంది. ఇప్పుడు దీన్ని మనం కావాలంటే సెండ్ చేసుకోవచ్చు, పంపించుకోవచ్చు. ఇది మన దాంట్లోకి, మన నవరత్నాలకు సంబంధించిన సైట్లోకి సెండ్ అని కొట్టాలి. ఇక్కడ కొట్టిన తర్వాత మన నవరత్నాలకు సంబంధించిన సైట్ ఇది, లైట్ కాయిన్ సైట్ ఓపెన్ చేసాము. ఇందులోకి అది తీసుకొస్తున్నాం కాబట్టి డిపాజిట్ అనే బటన్ కొట్టాలి. కొట్టి ఇక్కడ కాపీ సింబల్ ఉంది కదా, కాపీ సింబల్తో కాపీ చేయాలి. చేశాక ఇక్కడ మన సేఫ్ పాల్ వ్యాలెట్లోకి వెళ్ళేసి అది ఇక్కడ పేస్ట్ చేయాలి. చేశాక మ్యాక్సిమం అని ఉంది కదా, మ్యాక్సిమం అనేది సెలెక్ట్ చేస్తే మన దగ్గర ఎంత ఉందో అంత సెలెక్ట్ అవుతుంది. ఇప్పుడు నెక్స్ట్ అని కొట్టాలి, కన్ఫర్మ్ చేయాలి. ఫింగర్ ప్రింట్ ఇచ్చాను, ఇప్పుడు వెళ్తుంది. ఇప్పుడు ఈ సేఫ్ పాల్ వ్యాలెట్లో ఉన్నది మొత్తం ఇప్పుడు క్లైమ్ చేసుకున్నదంతా మనకి నవరత్నాలకు సంబంధించిన లైట్ కాయిన్ సైట్లోకి వెళ్తుంది. ఇక్కడ ఇందాక చూపించా కదా, 2,44,000 ఉంది కదా ఇక్కడ మన దగ్గర 2,44,900 చిల్లర ఉంది. అంటే ఇప్పుడు ఇది కూడా వచ్చిందనుకోండి 50,000 దాదాపుగా మొత్తం 3 లక్షల దాకా అవుతుంది సుమారు. ఇది పెండింగ్ అని ఉంది కదా, సెండ్లో పెండింగ్ అని ఉంది. ఇది సక్సెస్ అని పడింది అనుకో ఇందాకట్లాగా అక్కడికి వెళ్ళిపోయినట్టే అది వెళ్తుంది. ఇందాకట్లాగా సెండ్ అనేది ఇప్పుడు బ్లూలో తిరుగుతుంది. ఇందాక రిసీవ్ అనేది బ్లూ కలర్లో తిరుగుతుంది రౌండ్, ఇప్పుడు సెండ్ అనేది తిరుగుతుంది. ఇది పూర్తయిన తర్వాత బ్లూ కలర్ టిక్ అనేది పడిద్ది. కింద చూసారుగా సుమారు ఎలా ఉన్నాయో టిక్లు. మనకు వస్తే గ్రీన్ టిక్కు, మనకు వస్తే గ్రీన్ టిక్కు, వెళ్ళిపోతే బ్లూ టిక్. ఎవరో ఫోన్ చేస్తున్నారు. మరలా ఓకే, సక్సెస్ఫుల్గా వెళ్ళిపోయిందండి. చూసారా, ఇప్పుడు లేదు, ఇక్కడ లేదంటే అక్కడికి వచ్చేసినట్టే, సక్సెస్ అయింది.
మన లైట్ కాయిన్ సైట్లోకి వచ్చింది. ఇప్పుడు చూడండి అమౌంట్ పెరిగింది, 2,44,000 పాయింట్లు ఉంది కదా, అదిగో క్రెడిట్ అయింది 40 చిల్లర. మొత్తం 2,94,000 పాయింట్లు ఉన్నాయి, అంటే దాదాపు 3 లక్షలు వచ్చేసినాయి. ఓకేనా? వీటిని చేతనైతే ఆట ఆడి గేమ్ ఆడి 5 లక్షల పాయింట్లు చేసుకొని మనం విత్డ్రా కూడా చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి విత్డ్రా టార్గెట్, మన లైట్ కాయిన్లో విత్డ్రా చేయాలంటే ఎంత ఉండాలి ఇక్కడ చూపిస్తుంది. Minimum withdraw 0.005. ఇప్పుడు మన దగ్గర 0.0029 ఉంది కదా, దీన్ని 5 చేద్దామా? ఇప్పుడు చేస్తాను చూడండి, ట్రై చేద్దాం అనుకుంటున్నా.
వచ్చి ఇక్కడికి వచ్చారు. చదువుకొని మళ్ళీ బయలుదేరతారు. 3 బస్ స్టాండ్ ఉంది అక్కడ. డబ్బులు వస్తాడంటే
3,27,000 పాయింట్లు,
ఉండేది బస్ స్టాండ్ వెనకే.
3,57,000 పాయింట్లు, 4 లక్షల పాయింట్లు,
ఎంత అయింది?
4,97,000 పాయింట్లు. చూసారా, 5 లక్షల పాయింట్లు దాటింది.